నమస్తే, welcome to N H media news. మెర్తాడ్లో road విస్తీర్ణంలో భూములు కోల్పోతున్న రైతులకు మద్దతుగా ఆందోళన చేస్తున్న ఉద్యమ నేతలను అరెస్టు చేసిన సందర్భంగా ఉద్యమ నేతల పట్ల దురుసుగా ప్రవర్తించిన భీమ్గల్, ముప్కాల్ ఎస్ఐలను సస్పెండ్ చేయాలని C P I M L mass line Bodhan division సహాయ కార్యదర్శి బి మల్లేష్ డిమాండ్ చేశారు. బుధవారం నాడు మెర్తాడ్లో అరెస్టు చేసిన సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు వి ప్రభాకర్ తో పాటు బి దేవరం, ఎం సత్యక్క, నరేందర్లను అరెస్టు చేయడం అప్రజాస్వామికానికి తీవ్రంగా ఖండించారు.
ప్రజాపంథా పార్టీ నాయకులైనటువంటి రాష్ట్ర నాయకులు కామ్రేడ్ వి ప్రభాకర్ అన్నతో పాటు ఆర్మూర్ ఏరియాకు సంబంధించినటువంటి నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్టు చేసినటువంటి నాయకుల్ని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అరెస్టు చేసినటువంటి పోలీసులు నాయకులని నాయకులపైన దుస్ దుర్భాషలాడుతూ వారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడినటువంటి వాళ్ళ ప్రవర్తన సరైనటువంటిది కాదు. అంటే ఈరోజు ప్రజాపాలనలో పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులుగా ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు పోలీసులు ఒక ప్రజాప్రతినిధుల్ని పట్టుకొని వాళ్ళని ఈడ్చుకెళ్ళి అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించినటువంటి ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అప్రజాస్వామికము, బేషరతుగా విడుదల చేయాలని చెప్పి, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.